ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంటే see, దీనికి ఇన్వెస్ట్మెంట్ పెద్దగా అవసరం ఉండకపోవచ్చు. ఓన్లీ అంటే మోస్ట్లీ బోటింగ్, అడ్వెంచర్ యాక్టివిటీస్ అవే కదా చేస్తున్నది దీంట్లో.
సేమ్ అప్రోచ్ రోడ్డు అలాంటిది చేసుకుంటే సరిపోతుంది.
See, అది నేను నరేగా నుంచి శాంక్షన్స్ ఇస్తాను.
నమస్తే అండి. మీ పేరు వెంకట్రావు కదా?
Yes sir, thank you sir, thank you.
R D O Atmakur five acres చెప్పారు సార్. సో ఇవి మనకు ఏ పర్పస్కి ఉపయోగపడతాయి అని చెప్పి
లాస్ట్ మీటింగ్ మినిట్స్ ఏమున్నాయి? ఇదేనా?
మనం అనుకున్నట్టు సార్, డిటిసి ద్వారా పీపీపీ మోడ్లో ల్యాండ్స్ ఇవ్వచ్చు అని చెప్పి we will be getting వస్తుంది సార్, వస్తుంది.
అంటే ఆ పర్మిషన్ వస్తాయి అయితే మంచిది కదా, ఇంకా ఇవన్నీ కూడా అంటే ఎన్క్రోచ్మెంట్ ఉందా లేదా, ఎన్క్రోచ్మెంట్ ఆ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకోండి, ఫీజిబిలిటీ చెక్ చేయండి.
డిప్యూటీ సీఈఓ గారు చెప్పారు సార్.
What kind of activities can ఇప్పుడు ఉదయం అంటే అడ్వెంచర్ యాక్టివిటీస్ ఇన్ సీ అలాంటి వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఏదైనా చేయగలుగుతారా మీరు చెక్ చేసేసుకొని you gave a prepare a feasibility.
ఆఫీసర్స్కి ఆదేశాలు ఇచ్చున్నారు. అందులో భాగంగా మొట్టమొదటిగా పర్యాటక అభివృద్ధి కోసం వివిధ రెవెన్యూ డివిజన్స్లో ల్యాండ్ పార్సల్స్ని ఐడెంటిఫై చేయమన్నారు. ఇందులో భాగంగా నాలుగు డివిజన్స్లో ల్యాండ్ పార్సల్స్ ఐడెంటిఫై చేసినట్లుగా ఆర్డీఓస్ తెలియజేయడమైంది. నెల్లూరు ఆర్డీఓ గారి దగ్గర నుంచి ఇక్కడ ల్యాండ్స్ ఏవి కూడా అందుబాటులో లేవని చెప్పి తెలియజేశారు. కందుకూరు నుంచి ఆర్డీఓ గారు నాలుగు ఎకరాలు అందుబాటులో ఉంది అని చెప్పి తెలియజేశారు. ఆర్డీఓ కావలి గారు నూట పంతొమ్మిది పాయింట్ నాలుగు రెండు ఎకరాలు ఇసుకపల్లి, జువ్వలదిన్నె, తుమ్మలపెంట, రామతీర్థం ఈ నాలుగు ప్రదేశాల్లో నూట పంతొమ్మిది పాయింట్ నాలుగు రెండు ఎకరాలు అందుబాటులో ఉంది అని చెప్పి తెలియజేశారు. అలాగే ఆర్డీఓ ఆత్మకూరు గారు ఐదు ఎకరాలు అందుబాటులో ఉందని చెప్పారు. సో ఈ మొత్తము ల్యాండ్ పార్సిల్స్ అన్నీ కూడా పర్యాటక రంగ అభివృద్ధి కోసం ఏర్పాటు చే ఐడెంటిఫై చేశారు. అయితే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు A P T D C engineers, regional director A P tourism, district tourism promotion tourism and culture officer, joint inspection teams, ఒకవేళ ఆ సైట్స్ డిఎఫ్ఓ గారికి సంబంధించినట్లయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధిస్తే ఆ డిపార్ట్మెంట్ హెడ్స్, అలాగే ఇతర సంబంధిత శాఖల వాళ్ళకి ఎవరికైనా సంబంధించిన ల్యాండ్స్ అబట్టింగ్ ఉంటే వారు కూడా ఇందులో భాగస్వాములు అవుతారు. తర్వాత ఈ ల్యాండ్ పార్సల్స్ అన్ని ఐడెంటిఫై చేసి వాటిని చూసి ఫీల్డ్ విజిట్ చేసి ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత యాక్చువల్ ల్యాండ్ అవైలబిలిటీ ఎంత ఉందో, అక్కడ ఏ ఏ ప్రాజెక్ట్స్కి మనకు అనుకూలంగా ఉందో వాటి విషయం గురించి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పి చెప్పారు. అలాగే సోమశిల ప్రాజెక్ట్కి సంబంధించి ఫారెస్ట్ ల్యాండ్లో అక్కడ టూరిజం అభివృద్ధి కోసం చేయాల్సిన పనుల గురించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా ఎగ్జిక్యూట్ చేయించమని చెప్పి తెలియజేశారు. ఎందుకంటే ఇక్కడ పనులు చేయడానికి అటవీ శాఖకి మాత్రమే అనుమతి ఉంటుంది, టూరిజం శాఖకి అనుమతి ఉండదు. కాబట్టి టూరిజం శాఖ ఇచ్చిన ప్రతిపాదనల ప్రకారం ఫారెస్ట్ శాఖ వాళ్ళు ఆ కరెక్ట్ మన వర్క్స్ని చేపట్టడం జరుగుతుంది. అలాగే సోమశిలకి సంబంధించి water sports, water falls, adventure sports, ఇలాగే బోటింగ్ ఇవన్నీ కూడా ఎక్కడెక్కడైతే మనకు వాటర్ బాడీస్ ఉన్నాయో, ఫీజిబిలిటీ ఉందో ఆ కార్యక్రమాల్ని చేపట్టి నెల్లూరు వాసులకి మంచి ఒక మంచి టూరిస్ట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి అనే ఆలోచన తో ఉన్నట్టుగా తెలియజేశారు. సంబంధిత అధికారులందరికీ కూడా వారు ఆదేశాలు ఇచ్చినారు. తర్వాత ఉదయగిరి ఫోర్టుకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మహాత్మా గాంధీ జాతి నుంచి రోడ్డు ఫార్మేషన్కి ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకు ఫండ్స్ శాంక్షన్ చేస్తామని చెప్పి తెలియజేశారు. అలాగే మనకి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధించి కన్జర్వేటివ్ అసిస్టెంట్ గారిని వారి పరిధిలో వారు చేయగలిగిన పనులకు సంబంధించి ప్రపోజల్ ఇవ్వమన్నారు. ఆ ప్రపోజల్ ప్రకారం మనకి వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేట్స్కి సంబంధించిన ప్రపోజల్ గవర్నమెంట్కి కలెక్టర్ గారి ద్వారా అందజేయడం జరుగుతుంది. తర్వాత బారాషాయి దర్గా, దర్గా మిట్ట, గాంధీ ఆశ్రమం, పల్లిపాడు వీటికి సంబంధించి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ తయారు చేయడం జరిగింది. ఇందులో కొన్ని మాడిఫికేషన్స్ ఉన్నాయి. గాంధీ ఆశ్రమానికి సంబంధించి ఫైనల్ ఫైనల్ చేసి సార్కి సబ్మిట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ ఆర్డర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు.